శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మీనరాశి వారికి కుజ సంచార ఫలితాలను తెలుసుకుందాం. ఇప్పుడు కుజుడు తులారాశిలో సంచారం చేస్తున్నాడు. మీనరాశి వారికి 8వ స్థానం అవుతుంది. 8వ స్థానం అంటే ఆయుష్ మరియు ఆకస్మిక మార్పులు, పరిశోధనలు, క్షుద్ర వారసత్వము, చెడు ఆలోచనలు, దాచిన విషయాలు, రహస్యమైనటువంటి విషయాలు. అందువల్ల ఈ 45 రోజులు మీనరాశి వారికి కొన్ని కష్టాలు, కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు, కానీ ఆధ్యాత్మిక పురోగతి కూడా తీసుకువచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక గ్రహస్థితి విషయానికి వస్తే మీనరాశి వారికి కుజుడు 2వ స్థానాధిపతి. 2వ స్థానం అనగా ధనము, కుటుంబము, వాక్చాతుర్యాన్ని తెలియజేస్తుంది. ఇక 9వ స్థానాధిపతి కూడా కుజుడే. కుజుడు 9వ స్థానాధిపతి అవ్వడం వల్ల భాగ్యము, ధర్మము, ఉన్నత విద్య, గురువులను చూపెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ 8వ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే ఫైనాన్స్లో ఆర్థిక ఒడిదుడుకులు ఉంటాయి, కుటుంబంలో వాదనలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. కానీ చెడు ఆలోచనలు, పరిశోధన, ఆధ్యాత్మికతలో పురోగతి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగ విషయానికి వచ్చినప్పుడు ఉద్యోగంలో రహస్యమైనటువంటి శత్రువులు వల్ల కష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఊహించని బదిలీలు లేదా ఆకస్మిక కెరియర్లో మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సహనంతో ఉంటే ప్రయోజనంగా ఉంటుంది. సహనం అనేటువంటిది పాటిస్తూ ఉండాలి. ఇక వ్యాపార విషయంలోకి వస్తే పెట్టుబడుల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము. భాగస్వామ్యము, ఒప్పందాలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. పార్ట్నర్షిప్ ఉన్నట్టయితే పార్ట్నర్షిప్ బిజినెస్లో మాత్రం చాలా జాగ్రత్తలు వహించుకుంటూ ఉండాలి. పరిశోధన పద్ధతి ఆధారంగా పని చేస్తే చాలా లాభం అనేటువంటిది ఉంటుంది. ఏ పని చేసినా ఆచితూచి అడుగు వేస్తే ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితికి వచ్చేటప్పటికి ఆకస్మిక ఖర్చులు వస్తూ ఉంటాయి. వారసత్వం లేదా బీమా వల్ల లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఊహాజనితమైనటువంటి పెట్టుబడులు, లాటరీలు, షేర్లు రిస్క్ చేయవద్దు. కుటుంబం ఇక దాంపత్య విషయానికి వస్తే కుటుంబంలో వాదనలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
జీవిత భాగస్వామి ఆరోగ్యంపై కూడా జాగ్రత్త అనేటువంటిది చూపిస్తూ ఉండాలి. అపార్థాలను తొలగిస్తూ ఉండాలి. అనుమానాలు, అపార్థాలను తగ్గించుకుంటే మంచిది. పిల్లల చదువు నార్మల్గా ఉంటూ ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ప్రమాదాలు, శస్త్రచికిత్సలు నివారించడానికి చేయాల్సినవి నివారించడానికి చేస్తూ ఉండాలి. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా చిన్నపాటి ప్రాథమిక శస్త్రచికిత్సలు చేసుకుంటూ ఉంటూ ఉండాలి. కడుపు, మూత్ర సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు యోగా, ధ్యానము, సరైన ఆహారం తీసుకుంటే, సరైన సమయానికి సరైన ఆహారం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మంగళవారము రోజున వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, మంగళవారం రోజున ఓం కుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించడము, సుబ్రహ్మణ్య స్వామి లేదా హనుమాన్ పూజ చేయడము, పేదవారికి బట్టలు, ఆహార దానం చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవడం, హనుమాన్ని ఆరాధించుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. కాబట్టి ఏది చేసినా కానీ శ్రద్ధ భక్తితోని పూజ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ 45 రోజులు మీనరాశి వారికి ఉద్యోగంలో, వ్యాపారంలో కష్టాలు అని చెప్పుకోవచ్చును. కానీ పరిహారాల వల్ల ఈ కష్టాల నుంచి తొలగించుకోవచ్చు. ఆర్థికంగా కుటుంబ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక పురోగతి వల్ల, అంటే దైవభక్తి చింతన వల్ల, రీసెర్చ్ వల్ల గ్రోత్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా పరిహారాలు అనేవి చేస్తే 100కు 100% కూడా ఫలితాలు కలిగి మంచి ఫలితాలు అనేటువంటివి చూపిస్తూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.